ఇది నిన్న సాయంత్రం వీడియో. మా పుట్టిగానికి భోగి పండ్లు పోసినాం. వాళ్ళ అయ్య అత్త అత్త అని లాస్ట్ మినిట్లో ఎగ్గొట్టిండు. ఆయనతో చూసి చూసి ఐదింటికి మొదలు పెట్టుకున్నాం. కొత్త డ్రెస్సులు ఏం తీసుకురాలే ఇక్కడికి, ఈడున్న ఏమో వేసుకోమంటే వేసుకోదట. లాస్ట్కి చీర కడితే కట్టించుకుంది. ఓకే, భోగి పండ్లు పోతా అంటే అందులో చెరుగడలు ఏరుకొని సప్పరిచ్చుడు. చిన్న బంగారం ఎంత క్యూట్గా ఉంది. వాళ్ళ అయ్య మిస్ అయ్యిండు, రమ్మంటే బాగా పోజు కొట్టిండు. చీర కట్టుకొని దాని శకలు చూడాలి, ఇటు తిరుగుడు అటు తిరుగుడు. కరెక్ట్ ఒక గంట సేపు చెప్పినట్టు ఇన్నది, చెప్పినట్టు ఫోటోలు దిగింది. ఆయన లాస్ట్కి అన్ని వీకి పారేసింది. ఇక ఇయ్యాలటి ముచ్చటకత్తే ముగ్గులన్నీ వేసుడు అయిపోయినాక లాస్ట్కి కలర్లు మిగులుతాయి కదా, రేపు ఎట్లా వేసుడు బందే కదా, అవన్నీ వేస్ట్ చేసుడు ఎందుకని గింత గింత అంత ఉన్నాయని రుద్దింది మా అమ్మ. గింత అంత దాన్ని దాచిపెట్టే కన్నా ఇంత ఆయన వారబోసింది. అయ్యో ఇలా గంగాధర్లో శారీ ఫంక్షన్ ఉంటే వేయిండ్రు. ఇంట్లో ఏమైనా ఫంక్షన్ ఉంటే పాపం మగ పొరాన్లకేమో ఉన్న పని అంతా పడుతుంది, ఆడిపోరాన్లేమో తయారవుతారు. ఏ చీర తెచ్చుకున్నవే, ఏ నగలు తెచ్చుకున్నవే, ఇదే పని. ఇగో ఈ మేడందే శారీ ఫంక్షన్ మంచిగా తయారై పొట్టు పొట్టు దుంకింది. ఈమె ఎవరంటే మా గంగా అంటోళ్ళ బావ బిడ్డ సుష్మితక్క, సుష్మితక్కోళ్ళ బిడ్డ ఈమె ఇక్కి. నాకు ఇలా వరుసలు చక్కగా అర్థం కావు, అందరు సొంతోళ్ళ లెక్కనే కలిసి ఉంటారు. దీనికి సరిగ్గా పండుగ నాడే తీరింది ఫంక్షన్ చేసుకోవడానికి. ఇటు పండుగ మటన్ చక్కగా తినకుండా అటు ఫంక్షన్ మటన్ చక్కగా తినకుండా ఏదో సిచ్యువేషన్స్ డిమాండ్ చేసినాయి, అయిపోయింది ఫంక్షన్. యాక్చువల్గా ఫంక్షన్కి నేను పోలేదు, కేవలం నా ఫోను, మా బిడ్డ, మా మమ్మీ, మా డాడీ, మా పవి వేరు. ఈసారి సంక్రాంతి ఏం చేసుకున్నట్టు లేదు. నిన్న మటన్ కుప్పత్తే ఆ కూరును బగారన్నం చేసిరు అంతే. ఇవాళ గుళ్ళే గోదాదేవి కళ్యాణం అని డాడీ తినలేడు, వాళ్ళు ఫంక్షన్కి అయ్యారు, నేనేమో నిన్నటి మటన్ వేసుకొని తిన్నా. కళ్యాణం అయిపోయినాక మా డాడీ ఆరపల్లికి పోయి మహాదిన దించి బుక్కడ తినచ్చిండు. సరే తి, మీరన్నా మంచిగా చేసుకున్నారా? ఏమేమి వంటలు చేసుకున్నారు? కామెంట్ చేయర్రి.